అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. మేము వినాయకుడిని పంపించే రోజు ఇట్లా చిన్నగా హోమం చేసినాం అనమాట. నార్త్ ఇండియన్ స్టైల్లో హోమం అన్ హోమం అన్నట్టు చాలా బాగా చేసినాము, మంచిగా అనిపించింది. మేము ఫైవ్ డేస్కే పంపించేయాల్సి వచ్చింది వినాయకుడిని. మాకు ఫైవ్ డేస్ వరకే పర్మిషన్ ఉంటుంది, ఎక్కువ రోజులు పెట్టడానికి ఉండదు. మా స్టూడెంట్స్ మేము అందరం కలిసి ఇట్లా నార్త్ ఇండియన్ స్టైల్లో హోమం చేసినాము. పూజ చేపిస్తున్న అబ్బాయి నా పక్కన కూర్చున్నాడు కదా, తనే హోమం చేయించిండు. ఫైవ్ డేస్ పూజలు కూడా చేయించిండు వినాయకుని దగ్గర. చాలా మంచిగా చేయించిండు, మంచిగానే అనిపించింది. ఇట్లా హోమం చేయడం ఫస్ట్ టైము. మేము అసలు ఎప్పుడు హోమం చేయలేదు ఇక్కడ, అంటే వినాయకుని ముందల ఇట్లా హోమం చేసి పంపించలేదు అన్నట్టు.
ऋग्वेदो यजुर्वेदो सामवेदो सर्वणाङ्गस्य सहिता सर्वे कलशं तु समाश्रिताः। ओम वरुणाय स्थापयामि पूजयामि च। यज्ञदेवी देवताभ्यो नमः स्थापयामि पूजयामि च। चालो।
హోమంకైతే సంకల్పం చెప్పేసిర్రు నార్త్ ఇండియన్ స్టైల్లో అని చెప్పిన కదా, సింపుల్గా చేస్తారు, మనలాగా పెద్ద పెద్ద మంత్రాలు ఉండయి, చిన్న చిన్నగా చెప్పేస్తారు అన్నట్టు. హోమం స్టార్ట్ అయిన తర్వాత సంకల్పం చెప్పేసి కన్యా పూజ చేస్తారనమాట. మనము బాలా త్రిపుర సుందరి అమ్మవారికి చేస్తాం కదా, అట్లా అన్నట్టు ఇక్కడ చిన్న పాపను పెట్టేసి ఆమె కాళ్ళు కడిగి పువ్వులు ప్రసాదము వాయనము అన్నీ ఇచ్చిరనమాట. ఫస్ట్ పూజ స్టార్ట్ చేసే ముందర నార్త్ సైడ్ పూజలు సింపుల్గా చేస్తారు, హంగు హార్బాటాలు లేకుండా నార్మల్గా చేస్తారు అన్నట్టు. ఇట్లా హోమగుండం చుట్టూ నాలుగు దీపాలు పెట్టేసి సంకల్పం చేసేసిర్రు. నేను కొంచెం కొత్త విషయాలు తెలుసుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంటాను అనమాట. కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటే మంచిగా ఉంటుందని చెప్పేసి ఈ హోమం ఎట్లా చేస్తారు ఏంది వాళ్ళ స్టైల్లో చూడాలని చెప్పేసి నేను అందుకే పక్కన కూర్చున్నా. ఏం మంత్రాలు చదువుతున్నాడు ఏందనేది అన్నీ గమనించిన అనమాట. లాస్ట్కి మటుకు నవగ్రహాలది కూడా పూజ చేసిండు తను. ఒకసారి మంత్రాలు వినేసేయండి మీరు కూడా.
स्वाहा। ओम गं गणपतये स्वाहा। ओम गं गणपतये स्वाहा। ओम गौर्ये स्वाहा। ओम गौर्ये स्वाहा। ओम गौर्ये स्वाहा। ओम गौर्ये स्वाहा।
హోమంలో ప్రసాదాలు అన్నీ మనము ఎట్లా వేస్తామో అట్లనే వేసిరు. అన్నీ మన పద్ధతులలోనే ఉంటాయి కొన్ని. ఇక్కడ చూస్తున్నారా, మనము కుడక కూడా వేస్తాం కదా, వీళ్ళు ఇట్లా కొబ్బరి కుడక కట్ చేసి కూడా అది కూడా వేస్తారంట. అట్లనే వే వేసిరనమాట హోమగుండంలో. మనము పూర్ణాహుతి కూడా ఇస్తాం కదా, అది తయారు చేయలేదని చెప్పేసి పూర్ణాహుతి ఇవ్వలేదు. అన్ నార్మల్గానే మంత్రాలు చదివేసిండు అనమాట. నవగ్రహాలకు కూడా చేసేసిండు.
डालते रहो, डालते रहो। ओम सहस्रशीर्षा पुरुषः सहस्राक्ष सहस्रपाद समुद्रङ्गुलं मा पुरुषे वेदिगुं सर्वं यद्भूतं मा यजभाव्यं मा उदमृतशेषानो यदन्नेनातिरोहति एतावान् महिमातो ध्यायास्य पुरुषः।
अभी जिस जिसके पास जो है मटेरियल।
హోమం అయిపోయిన తర్వాత గణపయ్యకు కొబ్బరికాయ కొట్టి నైవేద్యాలు పెట్టి హారతి ఇచ్చేసినాము. ఫైవ్ డేస్కి పంపించేసినాం కదా, కొంచెం బాధగా ఉంది. మేము హుస్సేన్ సాగర్ ఏం పంపించలేదు, బయటికి ఏ చెరువు పంపించలేదు. మా దగ్గర బావి ఉంది, బావిలకే పంపించినాము. మా గణపయ్య మా దగ్గరనే ఉంటాడు కదా, అదే ఫీలింగ్ తోటి బాధపడకుండా సాగనంపేసినాము మేము గణపయ్యని. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టేసేరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోరి. జై బోలో గణేష్ మహారాజ్కి జై.